అమూల్యమైన రక్తము, అనగా నిష్కళంకమైన నిర్దోషమైన గొర్రె పిల్ల రక్తము, క్రీస్తు వారి రక్తము ద్వారా నిన్ను నన్ను ఆయన కొనుక్కున్నాడు, విమోచించినాడు. విమోచింపబడిన నీవు నేను ఎన్నటికీ లోకం వైపు చూడకూడదు. లోకం వైపు చూసినావా, పాపము అనే ఊబిలోనికి దిగబడినావా, ఇక నీ వల్ల కాదు. ఏదో చెరువులోనో లేదా ఏదో గుంటలోనో దిగుతావు, దిగటం అయితే తేలిక. పెద్ద కాలువలోనో నదిలోనో అయితే దిగుతావు, దిగటము తేలికే. అయితే ఒడ్డుకు రావాలంటే నీ వల్ల కాదు. సహోదరి సోదర, పాపపు బురద కూడా అంతే. మరి ఈ లోకానుసారమైన ఊబిలో దిగితే ఒక కాలు పైకి లాగుతావు, ఆటోమేటిక్ ఒక కాలు పైకి లాగినప్పుడు రెండవ కాలు దిగబడుతుంది, రెండవ కాలు పైకి లాగుతావు, మరలా మొదటి కాలు దిగబడుతుంది. ఇక అంతే సహోదరి సోదర, బయటికి రాలేవు. పాపము కూడా అంతే. పాపపు ఊబిలో దిగినావా నీ జీవితంలో ఎన్నటికీ బయటికి రాలేవు. అయితే ఆయన నిన్ను ప్రేమించి పిలుస్తున్నాడు. సువార్త నీకు వినపడుతున్నది. ఆయన పాదముల యొద్ద కూర్చుని నీవు బ్రతిలాడుకోగలిగినట్లయితే ఆయన రక్తము ద్వారానే సహోదరి సోదరు నువ్వు శుద్ధీకరింపబడతావు. ఈ లోకంలో దేని ద్వారా నువ్వు శుద్ధీకరింపబడలేవు. ఆయన నిన్ను నన్ను ప్రేమించినాడు, మహా గొప్ప బాధ్యత ఇచ్చినాడు. అయితే లోకం వైపు చూడకూడదు. దేవుదాసులు సిమరయ్య గారు చెప్తూ ఉండారు, మీకు కూడా చెప్పినాను అనేక సార్లు. నేను చిన్నతనంలో ఉన్నప్పుడు ఒకే ఒక్కసారి విన్నాను నిన్న ఆ ప్రసంగంలో ఆయన చెప్తూ ఉన్నప్పుడు. అంటే అనేక సార్లు ప్రసంగంలో విన్నాను, కానీ ఈ మాట ఒకసారి విన్నాను. ఆయన ఆకివీడు గ్రామం మీలో చాలా మందికి తెలుసు. అక్కడ గోదావరి నది ఉంటుంది. ఆ గోదావరి నదిలో అది నది ఎండిపోయినప్పుడు అనేక మంది వెళ్ళి పెద్ద పెద్ద చెట్లు లేకపోతే ఎండిపోయిన ఆ యొక్క చెట్టు కొమ్మలు ఆ బాదులు ఉంటే వాటన్నిటినీ శుభ్రం చేసి అక్కడ పేర్చి వచ్చేవారట. అయితే మరలా ఆ సీజన్లో నది నిండుగా ప్రవహించేటప్పుడు ఆ బాదులన్నీ ఆ ప్రవాహంలో కొట్టుకుని వస్తూ ఉండేవట. అయితే వీళ్ళ యొక్క జీవనోపాయం ఏమిటంటే, ఆ యొక్క వ్యాపారం ఏమిటంటే, ఆ కొట్టుకొస్తున్న బాదులన్నిటినీ నదిలో ఈదుకుంటూ వెళ్ళి ఆ బాదులు పట్టుకుని వాటిని ఒడ్డుకు చేర్చి వాటిని ప్రోగు చేసి అమ్ముకుని జీవనాన్ని కొనసాగిస్తూ ఉండేవారు. అయితే ఒక దినమున ఆ వేరు ఆ బాదును కొట్టుకుంటూ వస్తూ ఉంటే వాటి దగ్గరకు వెళ్ళి వాటిని ఒడ్డుకు చేరుస్తూ ఉన్నారు. ఒక అతనైతే ఆ యొక్క ఆ మొద్దును, ఆ బాదును పట్టుకొని ఉన్నాడట, రాలేకపోతున్నాడు. ఇంకా సుడిగుండంలోనికి వెళ్ళబోతూ ఉన్నాడు. ఒడ్డున వారు కేక వేస్తున్నారు, ఆ బాదు పోతే పోయినది, వదిలివేసేయి, ఆ మొద్దు లేకపోయినా పర్వాలేదు, నువ్వు సుడిగుండానికి దగ్గరగా వెళుతున్నావు, జాగ్రత్త, వదిలివేసి వచ్చే ఇంకొక బాదు తీసుకురావచ్చు అని కేకలు వేస్తూ ఉంటే అతను తిరిగి కేక వేస్తున్నాడంట. ఆ యొక్క బాదును ఎప్పుడో వదిలివేసినాను, ఆ మొద్దును ఎప్పుడో వదిలివేసినాను, కానీ నన్ను అది వదలటం లేదు, నన్ను అది వదలటం లేదు. ఎందుకని వదలటం లేదు? ఆ బాదు కింద, మొద్దు కింద నీటిలో ఏటి మొసలి ఉండి అతని కాలు పట్టివేసినది. ఇక అది వదలటం లేదు. ఇతని వల్ల కావటం వల్ల ఒడ్డుకు రావటానికి తీసుకుని వెళ్ళింది, తీసుకుని నడిపించింది, గుండంలో పడవేసినది, అంతే మృంగివేసినది. సహోదరి సహోదరుడ, పాపమనే గుండము కూడా అంత భయంకరము. నిన్ను పట్టుకొనదా నిన్ను విడిచిపెట్టదు. ఎక్కడా తొట్టిల్లకుండా నీ శరీర అవయవములను బహు జాగ్రత్తగా కాపాడుకుంటూ యేసు వైపు చూడు. నీ దేహమనే ఆలయాన్ని దేవునికి అప్పగించుకో. పరిశుద్ధాత్మ నీ దేహంలో నివసించునంతగా ప్రయాసపడు. ఆయన నిన్ను ప్రేమించినాడు. నీ దేహము ఆయన వల్ల నీకు అనుగ్రహింపబడినది. నిన్ను ఆయన కొన్నాడు, విలువ పెట్టి కొన్నాడు, అమూల్యమైన రక్తంతో కొన్నాడు. నిన్ను పరిశుద్ధపరచడానికి ఇష్టపడినాడు. ఆయన వైపు తిరగగలవా? సంసోన్ను ప్రేమించి మంచి బలమునిచ్చినాడు, వాగ్దాన పుత్రునిగా ఈ లోకంలోనికి పంపించినాడు. అయితే దేవుని ఉద్దేశ్యములను నెరవేర్చడానికి ఇష్టపడవు. ఎందుకు నీకు శరీరాన్ని ఇచ్చినాడు? ఎందుకు నిన్ను ఈ భూలోకంలోనికి పంపినాడు? ఎందుకు నీ శరీర అవయవములన్నీ మంచిగా పనిచేయనట్లు ఆయన చేసినాడు? నీతికి సాధనములుగా చేసుకుంటావని, ఆయన ఇష్టాన్ని నెరవేరుస్తావని, ఆయన నీలో నివసించటానికి యోగ్యుడుగా నిన్ను నీవు సిద్ధపరచుకుంటావని ఆయన కోరుకున్నాడు. అయితే ఎంతమందిని సహోదరి సహోదరుడ దొంగల గుహగా చేసుకుంటున్నాం? ఎంతమంది మీ శత్రువైన సాతాను స్వభావం కలిగి జీవించే వ్యక్తులముగా ఉన్నాం? ఎంతమంది దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఇంకను బాహాటముగా శిలువ మ్రానుకు అప్పగించే వారిమిగా ఉన్నాం? ప్రియ సహోదరి సహోదరుడ, పరిశీలన చేసుకో. దేవుని యొక్క రాకడ అతి సమీపముగా ఉన్నది. ఆయన మేఘారూఢుడై రాబోతూ ఉన్నాడు.
ప్రతి వాని నేత్రము ఆయన చూడబోతున్నది. ఆయన పొడిచిన వారు కూడా ఆయన చూస్తారు. భూజనులందరూ రొమ్ము కొట్టుకునే దినము రాబోతూ ఉన్నది. అయితే నీ జీవితంలో నీవు దేవుని ప్రేమను అర్థము చేసుకుని ముందుకు సాగగలవా? లేకపోతే నా ఇష్టం అంటావా? సంసోను నా ఇష్టం అన్నాడు. అంతే, శత్రువు చేత బంధింపబడినాడు. ఆ స్థలము నుంచి బయటకు రాలేకపోయినాడు. ఎన్నోసార్లు శోధించినది దెలీలా, ఎంతగానో శోధించినది. తన బలములో ఉన్న రహస్యాన్ని తెలుసుకుంటానికి అబద్ధం ఆడి చెప్పినాడు. 1-2 సమయములు అర్థమైంది. ఫిలిష్తీయులు అందరూ వచ్చినారు, అయితే ఏమి చేయలేకపోయినారు. గ్రహింపు లేకుండా కూరుకుపోయినాడు. ఇదిగో ఈమెకి నేను చెప్పినాను, ఇది ఈమె నమ్మి విడిచిపెట్టాల, శత్రువులకు అప్పగించడానికి ప్రయత్నించినది అన్న గ్రహింపు లేదు. ఒకసారి గ్రహింపు లేదు, 2 సార్లు గ్రహింపు లేదు. విసిగి సావగోరటానికైనా ఇష్టపడినాడు. సహోదరి సహోదరుడా, దారి తప్పినావా? శత్రువు నిన్ను అంతగా బంధించి వేస్తుంది. కొంతమంది ఈ దినముల్లో నరకమునకు వెళ్ళటానికైనా ఇష్టపడుతున్నారు, కానీ పాపమును అసహించుకుంటానికి ఇష్టపడటంలా. యేసుక్రీస్తు వారి రక్తంలో కడగబడి పాప క్షమాపణ పొందడానికి ఇష్టపడటంలా. దేవుడు ఆయన కుమారుని ద్వారా ఏర్పాటు చేసిన ఆ పరిశుద్ధ మార్గంలో నడవడానికి ఇష్టపడటంలా. ఎంతకాలం దేవుని దుఃఖపరుస్తావు? బంధించి వేసిన శత్రువు అంతే. చనిపోవటానికైనా కానీ ఇష్టపడినాడు, కానీ ఆ ఊబి నుంచి బయటకు రాలేకపోయినాడు. అంతే, రహస్యాన్ని చెప్పినాడు. వెంటనే శత్రువులు వచ్చినారు, అంతే బోడి చేసినారు. దేవుడు ఏం చెప్పినాడు? ఈ బిడ్డ తల మీద మంగలి కత్తి పెట్టకూడదు. ఆ మంగలి కత్తి పడినది, తల బోడి చేసినారు. సహోదరి సహోదరుడా, శత్రువులు వచ్చినారు. ఆ మునుపటి వలె విరజిమ్ముతాను, శత్రువులు ఓడిస్తాను. మళ్ళీ లేచినాడు. ఎక్కడ అవుతున్నది?